వెచ్చని దుప్పటితో.
సార్ ఒక్కసారి చూడండి.
ఈ photo of the day కాదు, photo of their life కూడా. ఒక్కసారి గట్టిగా చెప్పండి. చందనాగ్ని మరి తన మనసుకు ఆత్మీయ సత్కారాన్ని చేస్తున్నాం మేము. హరిత రచయితల సంఘం తరఫున మేము వినమ్రపూర్వకంగా వారికి, వారి మనసుకు, వారి పవిత్ర ఆత్మకు మేము ఈరోజు అభిషేకం చేస్తున్నాం. ఒకసారి మీరు చప్పట్లతో, మీరు కరతల ధ్వనులతో మంగళశాసనం తెలియజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఆత్మకు అక్షర విందయింది. మరి కొద్ది క్షణాల్లో మీకు ఇప్పుడు ఆత్మస్థైర్యం కలిగించే అక్షర విందు దొరికింది. మరి కండబలం కలిగించే పుష్టి ఆహారం కూడా ఇప్పుడు సిద్ధంగా ఉన్నది. మరి కొద్ది క్షణాలలో మీరు భాగస్వాములు కావాలని నేను మీ అందరికీ చేస్తున్నాను. వారి కంఠసీమను రండమ్మా, కవయిత్రులందరూ రావాలి. ఇది మన హరిత రచయితల సంఘం నుండి చేస్తున్నటువంటి ఆత్మీయ సత్కారం.
సార్ ఇటు చూడండి
మరి వారి కంఠసీమను మా పంచరెడ్డి లక్ష్మణ్ గారు, మా దేవదాస్ గారు, మా నానేశ్వరం శంకరం గారు అపురూపమైనటువంటి ఆ జ్ఞాపికని ఇవ్వడం జరుగుతుంది.
సార్. సార్ దగ్గరికి, మేడం దగ్గరికి రండి. మీరు కూడా ఇట్లా కిందికి రండి, కిందికి రండి మేడం, ఇట్లా కిందికి రండి. మీరు ముంగడికి రండి, ముంగడికి రండి మేడం. ఇటు చూడండి అందరు మేడం. సార్ ఇటు చూడండి సార్. ఇటు చూడండి ఒక్కసారి ప్లీజ్.
కేశనకుర్తి వీరభద్రాచారి ఆత్మీయ పురస్కారాన్ని మరి మా అందరి అమృతతుల్యమైనటువంటి హృదయంతో వారి మనసుకు ఈరోజు మనం చేస్తున్నటువంటి ఈ ఆత్మీయ సత్కారాన్ని సగౌరవంగా స్వీకరిస్తున్న ఈ అభినందనీయము. ఈ చంద్రునికో నూలు పోగన్నట్లు సమర్పిస్తున్నటువంటి మా అంతరంగమనే అరవిందాన్ని సమర్పిస్తున్నాము.
Okay sir.
సార్ ఇటు చూడండి సార్. సార్
డాక్టర్ రాజేష్ ఎండి గారు, డాక్టర్ రాజేష్ ఎండి గారు, అలాగే మైనేని శ్యామరావు గారు, సివిల్ కాంట్రాక్టర్ గారు, బల్దాస్ గారు,
సార్ ఇటు చూడండి, ఇటు చూడండి సార్. సార్
వీరు
ఓకే
శ్రీ విపి చందన్ రావు గారికి ఈ నగదు పురస్కారాన్ని హరిత రచయితల సంఘం ద్వారా అందించారు. వారందరినీ సమన్వయపరిచారు శ్రీ మంచిరెడ్డి లక్ష్మణ గారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఒక్కొక్కరు వచ్చి మరి ఇప్పుడు డాక్టర్ మసన చంద్రబాబు గారు అన్నట్లు ఈరోజు
సార్ ఇట్లా అట్లా నిలబడకండి సార్.
రొంగల సురేష్ గారు, మరి గంట్యాల ప్రసాద్ గారు, చింతల శ్రీనివాస్ గారు, డాక్టర్ కాసర నరేష్ రావు గారు, మరియు నిరసన కామారెడ్డి నుంచి చేసినటువంటి మా డాక్టర్ శంకర్ గారు,
అరే రామ కొద్దిగా సైడ్ కొనండి. ఇటు చూడండి సార్, ఇటు చూడండి. అరే ఇటు చూడు సార్,
అశోక్ సార్ గారు, మొత్తం సాహితీ మిత్రులు, మొత్తం సమూహం అంతా, కామారెడ్డి సమూహం అంతా ఈరోజు వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నారు. శ్రీగారి శంకర్ గారు మరియు పెద్ది అశోక్ కుమార్ శర్మ గారు, అశోక్ గారు వారి కంఠసీమను శాల్వలతో అలంకరిస్తున్నారు ఇప్పుడు. మరి ఈ శాల్వల కాల్వలలో వారు తరించి ముగ్ధవుతున్నారు ఇప్పుడు. మరి
కొద్దిగా సైడ్కు ఉండండి సార్, ఇక్కడ నిలబడితే ఎట్లా కెమెరాకి అడ్డం వస్తుంది. కొద్దిగా ఇటు చూడండి సార్. సార్
మరియు శ్రీ డాక్టర్ తల్లావజ్జుల మహేష్ బాబు సార్ గారు చందనాగ్ని మీద చందనుని పేరున అమృత చందనంతో కూడినటువంటి అక్షర అభిషేకం చేస్తున్నారు ఇప్పుడు. మరి మీరందరూ ఆస్వాదించాల్సిందిగా మీ అందరినీ ఆహ్వానిస్తున్నారు.
మిత్రుడు శ్రీ విపి చందన్ రావు గారికి అందరి పక్షాన అభినందనలతో.
సార్ ఇటు చూడండి,
5 దశాబ్దముల్ కవితలల్లుచు, 5 దశాబ్దముల్ కవితలల్లుచు పూసిన మల్లెమాలలన్ వేదికలందు కట్టుచు కవిన్ వినిపించుచు ఈ పురంబులో మోదమెలర్ప నేటికొక పుస్తక రూపము నిల్చి మెచ్చి ఈ వేదిక చందనాగ్ని కురిపించదొడంగే మహా అద్భుతం ముగన్.
ఇటు చూడండి సార్. సార్ ఒక్క నిమిషం సార్. సార్ సార్ ఒక్క పక్క ఇటు చూడండి సార్.
మంచికి మారు పేరు, పనివంతుడు చక్కని మాటకారుడు కించిత సూయలేదు పరిహింసగ మాటల మాంత్రికుండనన్ సంచితమౌ పదావళుల చక్కని భావుకతన్ సృజించుచున్ పంచి నవోహలం హృదయ పల్కును చందన రాయడేనన్.
ఇటు చూడండి సార్.
ఇందుపురపు సినారె పేరొంది నిలిచి మిన్న పెద్దలనొక రీతి పిలిచి పలికి విన్నమలరించు సుకవీంద్ర చందనునకు జయము జయమిద్దరము నిత్య జయము జయము.
సార్ కొద్దిగా సైడ్కు ఉండండి, సైడ్కు ఉండండి కొద్దిగా సైడ్ సార్. ఇటు చూడండి సార్, ఇటు చూడండి,
చాలా ధన్యవాదాలు సార్. పద్యభారతి అధ్యక్షులు తల్లావజ్జల నాగేశ్వరరావు గారు పద్యంలో వారికి అభినందన తెలియజేసినారు.
ఇటు చూడండి సార్,
సన్మానాలు చేసిన వాళ్ళు దయచేసి కిందికి అట్లాగే వెళ్ళిపోతూ చందనరావు సార్ గారికి అభినందన పత్రాన్ని అందిస్తూ చింతలు ఒకసారి అభినందన పత్రం కొంచెం సన్మానాలు చేసిన వారు ముందుకెళ్తారు.
ఇటు చూడండి ఒక్క
వ్యాఖ్యాన రత్న సభా సామ్రాట్ శ్రీ విపి చందనరావు గారికి చందనాగ్ని కవితా సంపుటి వెలువడుతున్న వేళ ఆత్మీయాభివందనాల మాల. వందనములు మీకు చందన కవిరాయ, సరస సౌమ్య హృదయ శాంతి రూప, మీరు ప్రోత్సహించ చేరుదురెవరైన కవన శిఖరములకు కాంతి ఓలే.
ఇటు
చందనములు మీ పలుకులు, చందనములు మీ పలుకులు, చందనములు మీది కవిత చరితార్థంబౌ, చందనములు మీ సేవలు, వందనములు చందనార్య వలె కవివర్య. అక్షరములకు ఆప్యాయత అదితే చందనం, మాటలకు తేట తేట దిద్దితేనే చందనం.
మేడం
చందనరావు అంటే ఇందూరు కవికేతనం, చందనరావు అంటే ఇందూరు కవికేతనం. మనిషి మమతల కాంతిగా వెలిగితేనే చందనం. మీ రాక వలన సభలు శోభాయమానం, మీ మాటల వలన సభలు ప్రతీయమానం. చందనం సిరి చందనం మా వందనం, మీ చూపుల వలన సభలు దేదీప్యమానం. ఎందరి సభలను ముందుకు నడిపిన సుందర గొంతుకు ఈ సన్మానం. ఎన్నో సభలను విజయం చేసిన ఎవరెస్టు కవికి ఈ సన్మానం. చందనాగ్నిలో చరిద్దాం రండి, చందన గురువును గెలిపిద్దాం రండి. ఎన్నో పుస్తకాలకు ముందు మాటలై నిలిచిన ప్రోత్సాహానికి ఈ సన్మానం. చందనాగ్ని కురియు చరితార్థ వేళలో సప్తశత వసంత సౌరులందు సాహితీ ఫలము స్వర్ణోత్సవములు అందుకొనగా మీకు వందనములు అంటూ నేను సమర్పించిన సన్మాన పత్రం.
ఇటు చూడండి సార్, సార్ ఇటు చూడమనాలి. ఇటు చూడండి, ఇటు చూడండి ఒక్కసారి.
మరొకసారి చందనరావు సార్ గారికి హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతాభివందనాలు.
దేవేంద్రన్న.
సన్మానాలు అందించిన వారు ముందుకెళ్తారు. ఈ కవికి సన్మానం తర్వాత అతిథులకు సన్మానం చేసుకోవడం మన బాధ్యత అతిథులందరినీ వేదిక ఘనంగా సత్కరించుకుంటుంది. దయచేసి అందరూ కొంచెం చివరి అంకంలో ఉన్నాం, సంయమనం పాటించాలని కోరుకుంటూ. తిరుమల
చూడండి.
తిరుమల శ్రీనివాస్ మిత్రమా ఇటు ఇది అయినాక అతిథులకు సన్మానించాలి. భోజనాలను ప్రారంభించాలని కోరుతున్నా. అమ్మ.
అధ్యక్షుల వారు, అధ్యక్షుల వారు, గణపురం దేవేందర్ అధ్యక్షుల వారు, నేను పాట గురించి ఒక చిన్న అంటే నారాయణ గారు వచ్చినారు అని సంతోషపడేటట్టుగా ఒక చిన్న పల్లవి.
నిలబడండి సార్. సార్ ఇటు చూడండి.
కలువ పూల చెంత చేరి కైమోదపు సేతును నా కలికి నిన్న కన్నులలో కలకలమని విరియాలని, మబ్బులతో ఒక్కమారు మనవి చేసుకుందును నా రుగణ పాలాంగనముపై ముంగురులై కదలాలని, చుక్కలతో ఒక్కమారు సూచింతును నా ప్రేయసి నల్లని వార్వెనుల సందుల మల్లియలై మొలవాలని, పూర్ణ సుధాకర బింబమునకు వినతి సేతు నా పొలతికి ముఖబింబమై కలలు దిద్దుకోవాలని,
సార్ ఇటు చూడండి. ఇటు చూడండి మేడం. మేడం సార్ ఇటు చూడండి. సార్ ఇటు చూడండి. ఇటు చూడండి, ఇక్కడ ఉండండి, నిలబడండి, దగ్గరికి రండి. ఇటు చూడండి సార్.
ప్రకృతి ముందు చేతులెత్తి ప్రార్థింతును కడసారిగా నారమణికి బదులుగా ఆకారం ధరించాలని.
మేడం ఇటు చూడండి. సార్
ఇది నా.
మా బైస దేవదాస్ గారు నేటి నిజం పత్రికకు సంపాదకులుగా రాణిస్తూ ఎందరి హృదయాలను కలుపుతూ కవితామయం చేసినటువంటి ఆ ఆదర్శ దంపతులకు ఇస్తున్నటువంటి చిరు సత్కారాన్ని మీరు స్వీకరించాల్సిందిగా మా హరిదా రచయితల సంఘం సవినయంగా మీకు ప్రేమపూర్వకంగా విజ్ఞప్తి చేస్తుంది.
సార్ దేవేంద్ర అన్న ఇటు చూడండి. ఇటు చూడండి.
తర్వాత ధన్యవాదాలు సార్. నాగేశ్వర సార్, సార్ కూర్చోండి సార్. అమ్మమ్మ తర్వాత తర్వాత
ఫాస్ట్ ఫాస్ట్ మేడం, ఇటు చూడండి మేడం.
రైట్.
అరే
మా ఇందూరు కవయిత్రుల సమూహం తరపున ఆ ఆదర్శ దంపతులకు ఫోటో పోసి ఇవ్వడం ఇది ముదావహము. మరి ఆ మహిళా మూర్తులకు ధన్యవాదాలు. ఇప్పుడు నాగేశ్వర సార్, అది తీసుకోండి సార్. నాగేశ్వర సార్ ఏ ఫోటో వదిలేసి సార్.
నా దేవేంద్ర
నాగేశ్వర శంకర సార్ గారికి మా పంచరెడ్డి లక్ష్మణ్ గారు మా బాబు వారికి కంఠసీమను దృశ్యాలతో అలంకరిస్తున్నారు.
అని పెడతా. లేకపోతే మీ నెంబర్ ఇవ్వండి, మేము పంపిస్తాం. ఇటు చూడండి
వారికి మా గణపురం దేవేందర్ జ్ఞాపికనిచ్చి సత్కరిస్తున్నారు. ధన్యవాదాలు. తర్వాత రాఘవాచార్య గారు, తర్వాత మేడం సరోజిని దేవి గారు కూడా మా ఆత్మీయ సత్కారాన్ని స్వీకరి రాఘవాచార్య గారు. ఏకధారతో ఏకవీరగా కవిత్వం రాసినటువంటి ఏకస్వరూపుడు, ఏకరసమైనటువంటి కవితారసాన్ని తెలంగాణ ప్రజలకే కాకుండా ఉమ్మడి రాష్ట్ర ప్రజలందరికీ అందించినటువంటి ఏకరస స్వరూపుడు
సార్, ఇటు చూడండి సార్. మేడం మేడం
వారికి మా పాలంటుల నాగయ్య గారి యొక్క సమగ్ర సాహిత్యాన్ని కూడా మన తెలంగాణ రాష్ట్ర ఆదర్శ పాఠశాలల జేడీ గారు కూడా వారు సమర్పిస్తున్నారు. మరి ఇది ముగ్ధ మనోహరంగా ఉన్నది ఈ చిత్రం.
చూడండి, ఇటు చూడండి,
ఈ చిత్రం మన హృదయంలో శాశ్వతంగా బంధించుకుందాం.
ఇటు చూడండి సార్. ఇట్లా చూస్తారు,
మరి చందన్ సార్ గారు కూడా ఈ హృదయాన్ని, ఈ యొక్క చిత్రాన్ని శాశ్వతంగా బంధించుకుంటున్నారు.
ఇలా చూస్తే ఇక మళ్ళీ అనేది.
ఇప్పుడు సరోజిని మేడం
సార్ మీరు కొద్దిగా సైడ్కు ఉండండి
ఆదర్శ పాఠశాలల సంయుక్త సంచాలకులు, తెలంగాణ విద్యాశాఖ విభాగం సంచాలకులు, మరి వారికి కూడా మా ఆత్మీయ సత్కారాన్ని మా విపి చందన్ సార్ గారు అపురూపంగా సత్కరిస్తున్నారు ఆ మాతృమూర్తిని.
సార్. సార్ ఇటు చూడండి.
వారికి అభినందనలు, అభినందనలు, అభినందనలు. కాసర్ల గారు కూర్చోండి నాన్న. కాసర్ల గారు, డాక్టర్ కాసర్ల తీసుకో తీసుకో. లక్ష్మణ్ సార్ మీకు కూడా ఉంది, మీకు కూడా ఉంది. చందన్ సార్ యొక్క సోదరుడు. మరి ఇది అందించండి సార్. రైట్.
రైట్. ఇప్పుడు
సార్ ఇటు చూడండి.
కాసన్న గారికి ఆత్మీయ సత్కారాన్ని మా చందన్ సార్ గారు మరియు పంచరెడ్డి లక్ష్మణ్ గారు మరియు సరోజినీదేవి గారు వారి సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ సత్కారంలో వారు తీసుకోవడం ముదావహం.
సార్, మేడం, మేడం ఇటు చూడండి, ఇటు చూడండి.
వారి యొక్క తర్వాత పంచరెడ్డి లక్ష్మణ్ గారు,
ఓకే సార్.
మా హరిత రచయితల సంఘానికి బాపు పంచరెడ్డి లక్ష్మణ్ గారు,
దేవేంద్ర అన్న,
మా హరిత రచయితల సంఘానికి బాపు, ఇందూరు భారతికి పెద్ద జ్యేష్ఠ బిడ్డ, వారికి కూడా మా చందన్ సార్ గారు అపురూపంగా వారి యొక్క కంఠసీమను దుశ్శాలువతో అలంకరిస్తున్నారు.
దేవేంద్ర అన్న
మరి వారికి ఆ జ్ఞాపికను మా వైస దేవదాస్ గారు మరియు చందన్ సార్ గారు అందరూ అమృత హస్తములతో వారికి అడుగు రైట్.
సార్ ఇటు చూడండి. సార్ కాళేశ్వరం సార్ కొద్దిగా సార్ ఇటు చూడండి అందరూ.
చాలా సంతోషం. నెక్స్ట్ సాయిబాబు తన మునివేళ్లతో అమృతహస్తముల ద్వారా ఎందరో అభాగ్యులను నిరోగులుగా చేస్తూ సేవా దృక్పథంలో ముందడుగు వేస్తున్నటువంటి చిరంజీవి సాయిబాబు కూడా మా హరిత రచయితల సంఘం తరపున మరియు హరిత రచయితల సంఘంలో మూల స్తంభంగా సక్రియ కార్యకర్తగా రాణిస్తూ సక్రియ కవిగా అందరికీ కవిత్వాన్ని అందిస్తూ ఉన్నటువంటి మిత్రుడు శ్రీ మధుకూరి సాయిబాబు గారికి మా వైస దేవదాస్ గారు మరియు సరోజినీదేవి గారు మరియు ఈనాటి కథానాయకుడు మరియు విపి చందన్ సార్ గారి యొక్క అమృతతుల్య హృదయంతో వారిని సత్కరిస్తున్న తీరు అభినందనీయము.
సార్ ఇటు చూడండి. సార్ ఇటు చూడండి. నాగేశ్వరం సార్ ఇటు చూడండి.
మిత్రుడు తిరుమల శ్రీనివాస్.
ఇదేనా సార్? నేను తీస్తున్నా సార్, పంపిస్తాను. సార్ ఇటు చూడండి సార్.
సహృదయ సాహితీ మిత్రులందరికీ చందనం, వినయాభివందనం. 50 ఏళ్ల సాహిత్య కృషిని, 70 ఏళ్లు పూర్తి చేసుకున్న జీవన గమనాన్ని, అనేక సాహిత్య అనుభవాలను, జీవితంలోని చేదు జ్ఞాపకాలను, ఇవన్నీ సమ్మిళితం చేస్తే పుట్టిందే చందనాగ్ని పుస్తకం. జీవితంలో పలు సందర్భాలలో నేను రాసుకున్నటువంటి లేదా నేను నా మనసు మీద గీసుకున్నటువంటి పదచిత్రాలన్నీ ఈ పుస్తకంగా వేశాను. ఈ పుస్తక ఆవిష్కరణ సభ ఏదో జరుగుతుంది అనుకున్నాను, కానీ హరిత రచయితల సంఘం అధ్యక్షులు మిత్రులు ముందుకొచ్చి మేమున్నాం కదా సార్ అని ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఏదో జరుగుతుంది అని అనుకున్న నేను ఏదో జరిగింది. ఆ ఏదో జరిగింది అంటే అత్యంత వైభవంగా జరిగింది. నా సత్యం చెబుతున్నాను, నా పెళ్ళి కూడా ఇంత వైభవంగా జరగలేదు, కానీ అంత వైభవంగా జరిగింది. మళ్ళీ ఆ వైభవాన్ని చూస్తున్న భావన కలిగింది నాకు. నిజానికి మిత్రులు ఘనపురం దేవేందర్ కానివ్వండి, పెద్దలు మంచిరెడ్డి లక్ష్మణ్ గారు కానివ్వండి, అంత దూరం నుంచి వచ్చిన దేవదాస్ గారు, కందాళ రాఘవాచార్య గారు, నాళేశ్వరం శంకరం గారు, కామారెడ్డి కవిమిత్రుడు ఒకరని కాదు, సాధారణంగా సాహిత్య సభలో అక్కడక్కడ కొంతమంది కనబడతారు, కానీ ఇవాళ నా అదృష్టం ఏమిటంటే అందరూ, నాకు ఇంకా సంతోషము, దేవదాస్ గారితో పాటు మా అమ్మాయి వీణ కూడా అక్కడి నుంచి రావడం నాకు చాలా పరిపూర్ణానందము. మా అమ్మాయి లేదు, మా డాటరు కూడా నేను నా అమ్మాయిని చూసుకున్నాను. ఈ సభలో పార్టిసిపేట్ అయింది, ఎందుకంటే మా అమ్మాయి మధ్యలో పోయింది. ఇవాళ నాకు అనిపించింది మా చైతన్యం వచ్చినట్టు భావించాను నేను. ఈ సభలో పాల్గొన్న వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఒక్కటే చెప్పదలుచుకున్నాను, సాహిత్యంలో షార్ట్ కట్టులు ఉండవు, ఎప్పుడు కూడా షార్ట్ కట్టులు ఉండవు. ఎప్పుడైనా కూడా చాలామంది అనుకుంటారు ఏమున్నది లేదు, సభ అంటే ఒక శాలువా, ఒక మెమంటో కాదు, కాదు మెమంటో కాదు, అది పక్కన పెట్టండి. శాలువాలు మెమంటోల కంటే ముందు ముఖ్యమైనది ఒకటే. డాక్టర్ కాసర్ల, డాక్టర్ ఘనపురం దేవేందరు వీళ్ళు నా ముందర ఎదిగిన వాళ్ళు కాబట్టి నేను చెప్తున్నాను, చదివితే తప్పకుండా ఎదుగుతాము, చదవకపోతే 4 మెమంటోలు 5 శాలువాలతో మిగిలిపోతాము. కాబట్టి అట్లా కాకుండా పుస్తకాలు చదవండి, పుస్తకాలు వెంట పడండి. పుస్తకాలు విడిచిపెట్టేసి శాలువాలు మెమంటోలు వెంట పడితే మిగిలేటివి ఏముండవు. ఆ మెమంటోలకున్న మేకులు గుచ్చుకుంటాయి తప్ప ఇంకా దేనికి పనికిరావు. కాబట్టి అధ్యయనం బాగా చేస్తే మన నుంచి ఏమన్నా ఉత్పత్తి అవుతుంది. ఏమి ఉత్పత్తి కాకపోతే వట్టి ఉత్త పత్తి మిగిలిపోతుంది. కాబట్టి నేను మిత్రులందరికీ చెప్పదలుచుకున్నాను, నన్ను గురుగారు గురుగారు అంటున్నారు. నాకు ఎవ్వరు శిష్యులు లేరు, అందరూ మిత్రులే. మీ అందరితో పాటు మీ అందరి వల్ల ఎదిగిన వ్యక్తిని నేను. కాబట్టి మీ అందరికీ నేను సదా రుణపడి ఉంటాను. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు హరిత రచయితల సంఘానికి, నా మాతృ సంస్థ ఇందూరు భారతి వారికి, వచ్చిన వారికి, ఏదైనా కారణం వల్ల రాని వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మిత్రులు అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు, శుభాశీస్సులు. నమస్కారం.
ఈ వేళ.
ఇప్పుడు గణపురం దేవేంద్ర గారు.
అన్నిట్లోనూ పెద్దవాళ్లే. వాళ్ళందరికంటే నేను ప్రాయంలో చిన్న, పాండిత్యంలో సున్నా. కాబట్టి వాళ్ళ ముందు ఏది మాట్లాడినా లైబ్రరీ ముందు ఖాళీ నోట్బుక్ కాలర్ ఎగరేసినట్టు ఉంటుంది. కాబట్టి మీ అందరి ఆత్మీయతకు, ఈ సన్మానానికి, ఈ సభను ఆర్గనైజ్ చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నీకు గణపురం దేవేందర్కు నిజంగానే ఇందూరు భారతి చాలా రుణపడి ఉంది. మా ఇందూరు భారతి సీనియర్ కవి చందన్ రావు పుస్తకాన్ని ఘనంగా ఆవిష్కరింపజేసి ఆయన ఎంతో గొప్ప పని చేశారు.
అన్న కొద్దిగా ఇటు చూడండి.
నిజంగానే మా మిత్రుడు గణపురంకు నేను ప్రత్యేకంగా వ్యక్తిగతంగా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.